హాయ్ అండి, ఈరోజు నేను దోసకాయ పప్పు వండుతున్నానండి. దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కందిపప్పు అండి. ఒక గ్లాస్ పప్పు నానబెట్టేసాను ఒక అరగంట ముందు. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం ఇందులోనే. పప్పు వేసాం కదండి గిన్నెలో నానబెట్టింది, పొయ్యి అంటించాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఇది ఉడకాలి, ఇంకొంచెం ఉడకాలండి పప్పు. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు చిన్న టమాటాలు రెండు వేసాను. అలాగే దోసకాయ ముక్కలు కూడా వేసుకుందాము, రెండు కలిపి ఉడికిపోతాయి. టమాటా దోసకాయ ముక్కలు వేసాను. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, అలాగే కారం సరిపడా కారం. బాగా ముక్క మెత్తగా ఈ వరకు ఉడికిచ్చేసుకోవాలి. దోసకాయ ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాము సరిపడా, అంటే లైట్గా వేసుకోవాలి, ఎక్కువ కాదు. దోసకాయ కొంచెం పులుపు కదండి, ఇది గుంటూరు దోసకాయ. ఇది అక్కడ దోసకాయలు బాగుంటాయని తెచ్చుకున్నాను నేను. కొంచెం ఉడకాలి. ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఇందాక ఉప్పు వేయలేదు నేను, ముక్క ఉడకదని. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము సరిపడా, సరిపోద్దండి. ఉడకనిచ్చుకుందాం కాసేపు. దోసకాయ పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. పప్పుల్లో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది, రుచి రుచి పెరుగుద్ది పప్పు.
ఆయిల్ నెయ్యి వేడైంది. ఇప్పుడు పోపులు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. పోపులు వేగాలి. పోపు వేగుతుంది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇంగు వేసుకుందాము ఒక చిటికెడు వేసేద్దామండి పోపు ఇందులోని. వెంటనే మూత పెట్టేసుకుందాము. దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందని నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.